మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చర్చ్ ఏరియాలో ఒక డ్రైన్ వర్క్ ఉంది సార్. దానికి సంబంధించి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయన్న చెప్పి అంటే స్వచ్ఛందంగా మన సచివాలయ సిబ్బంది, నేను కూడా స్వయంగా వాళ్ళ ఇంటింటికి పోయి వాళ్ళందరినీ ఒప్పించి ఎంక్రోచ్మెంట్స్ మెట్లు కానీ, కాంపౌండ్ వాళ్ళు కానీ, వాళ్ళు పెట్టిన చిన్న చిన్న షాపులు కానీ అవన్నీ కూడా తీయించడం జరిగింది సార్. ఇది జరిగి కూడా దాదాపుగా 10-15 రోజులు అవుతుంది సార్. కాంట్రాక్టర్ వచ్చేసి ఈ రోజు చేస్తా, రేపు చేస్తా అని చెప్పేసి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయాన్ని మన ఎంఈ గారికి కూడా చాలాసార్లు తెలియజేయడం జరిగింది సార్. ఎంఈ గారు కూడా ఆ కాంట్రాక్ట్ని పిలిపించి చేయమని చెప్పేసి మాట్లాడతారు. అయినా కూడా ఆయన ఏమాత్రం కూడా పెడచెవిన పెడతాడు వర్క్ చేయకోకుండా. ఈ ఇళ్లలో ముసలి వాళ్ళు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇంట్లో నుంచి బయటికి రావాలా, లోపలికి పోవాలన్నా కూడా, ఎందుకంటే వాళ్ళు మెట్లు అవన్నీ కూడా తీసేసుకున్నారు కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి కాంట్రాక్టర్తో మాట్లాడి 1-2 రోజులు ఈ వర్క్ ప్రారంభమైతే చూడాల్సిందిగా మీకు విన్నవిస్తున్నాను సార్. అదేవిధంగా లాయర్ యూనివర్సిటీ దగ్గర బైషాబా చర్చి ఉంది సార్. ఆ చర్చికి చాలా ప్రాంతాల నుంచి చాలా మంది కూడా వృద్ధులు, యువకులు, పిల్లలు, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ప్యాచ్ వర్క్ ఒకటి డ్యామేజ్ ఉంది సార్, చాలా ఇబ్బందిగా ఉంది. చాలా మంది వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా బిలాల్ మసీద్ ఏరియాలో కూడా ఒకటి ప్యాచ్ వర్క్ ఉంది సార్. మన పైప్ లైన్ రిపేర్ చేసి ఆ గుంతంతా కూడా అట్లే వదిలేశారు. చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ వర్క్ చేయించాలని చెప్పేసి మీకు సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. దాంతో పాటుగా ఇప్పుడు పెద్దలు కృపాకర్ గారు అయితేనేమి, పవన్ కుమార్ గౌడ్ సార్ స్వామి అయితేనేమి, ఒక చిన్న విషయాన్ని మన ఏఈ హరికృష్ణ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. సారు మరి 4 కోట్ల రూపాయలు కావాలా, దాన్ని లేవు కాబట్టి ఏదో ఉన్న కాడికి అడ్జస్ట్ చేసి మేము ఏదో చేస్తున్నామని చెప్పేసి ఏఈ గారు సమాధానం చెప్పడం జరిగింది సార్. ఇంకోటి ఏమంటే గతంలో నాకు తెలియదు సార్, నేను ఈసారి కౌన్సిలర్, ఇంతకు ముందు ఉన్నప్పుడు కూడా చాలా మంది నేను విన్నా, నా దృష్టికి వచ్చిన విషయం ఇది. గతంలో ఏదన్నా మేజర్ ప్రాబ్లం ఉన్నప్పుడు, అత్యవసరమైనప్పుడు మన కౌన్సిల్లో తీర్మానం చేసుకుని అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి స్పెషల్ గ్రాంట్గా మనం నిధులు కూడా రాబట్టే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఆ వైపు కూడా ఆలోచన చేసి అట్లాంటి అవకాశం ఏదైనా ఉంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి కృషి చేయాల్సిందిగా ఒక సభాముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్.